Hi, this is hashtag U. మొన్నటికి మొన్న vallabhaneni vamsiని తొంభై రోజులు కస్టడీ పూర్తయిందని చెప్పి కోర్టు ముందు, ఎస్సీ ఎస్టీ కోర్టు ముందు హాజరుపరచగా అఫీషియల్లీ ఈ లోపు మనం ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు కాబట్టి ఆయనకు బెయిల్ మంజూరుకు అర్హులు అని చెప్పి వాళ్ళు చెప్పగా, and they have requested, the police have requested some more time, ఎందుకంటే ఇంకా మీ ఇద్దరిని ఎవిడెన్స్ కావాలి, వాళ్ళని ఎంక్వైరీ చేయాలి అని చెప్పిన ఆయనకి సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో మాత్రం బెయిల్ వచ్చింది. కానీ vallabhaneni vamsi మాత్రం బయటకు రావట్లా. ఎందుకంటే vallabhaneni vamsi పైన గాంధీ బొమ్మ దగ్గర ఒకళ్ళని బెదిరించి గన్నవరంలో భూమి ఇష్యూలు కానివ్వండి వగేరా వగేరా మూడు కేసులు పీటీ వారెంట్స్ పెండింగ్ ఉన్నాయి. సో ఒక కేసులో రిలీఫ్ వచ్చిన సత్యవర్ధన్ని బెదిరించినందుకు మిగతా కేసుల్లో మాత్రం రిలీఫ్ అనేది రాలా. అండ్ vallabhaneni vamsiని మొన్న కోర్టుకు తీసుకొచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు చూసే ఉంటారు, చెయ్యి అడ్డం పెట్టుకుని దగ్గటం, పక్కకు దగ్గటం, ఇలా దగ్గటం, పాపం స్ఫుటం అన్నీ వస్తున్నట్టున్నాయి, I don't know. And వాళ్ళ మిస్సెస్ కూడా last time when she came I guess ఆవిడ చెప్పారు ఊపిరితిత్తుల సమస్య ఎక్కువ ఉంది. అండ్ vallabhaneni vamsi కూడా మొన్న జడ్జి గారితో ఆయన పేర్కొన్నారంటే ఏంటంటే ఆ ఎయిడ్ ఏదైతే ఉందో ఇన్హలేషన్ ఎయిడ్ పెట్టుకోవడం వల్ల ముక్కుల దగ్గర నొక్కు ఉంటుందని చెప్పి, ముక్కుకు బాగా ఇబ్బందిగా ఉందని చెప్పి he needs medical attention అని చెప్పి, ఆ విధంగా చూసుకుంటే నిన్న మెడికల్ టెస్ట్ పంపించిన తర్వాత ఈ రోజు వచ్చిన బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే vallabhaneni vamsiని హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. హాస్పిటల్కి ఎందుకు షిఫ్ట్ చేశారంటే బేసికల్లీ యాజ్ ఊపిరితిత్తుల ప్రాబ్లం, అదంతా కాకుండా ఇరవై కిలోల బరువు కూడా తగ్గిపోయాడంట వంశీ. ఈ పర్టికులర్ ఇష్యూ పైన అతన్ని హాస్పిటల్ షిఫ్ట్ చేసి రైట్ నో ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నారు. కానీ ఇప్పుడున్న కండిషన్కి బెయిల్ వస్తుందా అంటే మాత్రం రావచ్చు అన్న సూచనలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే హెల్త్ ఒకవేళ చూసుకుంటే కనుక వంశీని పాపం ఏంటో కుంటుతా నడుస్తున్నాడు, దగ్గుతున్నాడు, చెయ్యి అడ్డం పెట్టుకుంటున్నాడు, రొప్పుతున్నాడు, వగేరా వగేరా సమస్యలు. అది కాకుండా జుట్టు కూడా ఒకేసారి తీసేయడంతో మొత్తం ఒక రకంగా సిక్ లుక్ కనిపిస్తుంది. అండ్ ఇరవై కిలోలు తగ్గారని చెప్తున్నారు, బట్ విజిబుల్లీ అంతేమీ అందరికి అనిపించలేదు అనుకుంటున్నారు. కానీ హెల్త్ వైజ్ మాత్రం ఖచ్చితంగా బాగాలేదు, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అండ్ ఇలాంటి సిచ్యువేషన్లో బెయిల్ వస్తుందంటే వస్తుందని. ఆ విషయాలన్నీ పక్కన పెట్టగా ఓలుపల్లి రంగ ఎవరైతే వంశీ ప్రధాన అనుచరుడు ఉన్నాడో అతనికి కూడా సత్యవర్ధన్ కేసులో రిలీఫ్ అయితే వచ్చింది. కానీ ఎనిమిది ఎకరాల ఇరవై సెంట్లో సదరు ఎనిమిది ఎకరాల పొలం దగ్గర బెదిరించి అమ్మించిన ఒక పార్టీ దగ్గర అతను చేసిన విధ్వంసకమైన క్రియకి ఇంకా బెయిల్ రాలేదు అండ్ జైల్లో ఉన్నారు. అండ్ ఇంకా అదంతా పక్కన పెడితే నేపాల్ పారిపోయి ముగ్గురు దాక్కున్నారని చెప్పి అప్పట్లో వచ్చిన కథనాలు ఎవరైతే vallabhaneni vamsi అనుచరులు ఉన్నారో వాళ్ళ గురించి ఇప్పుడు దాకా న్యూస్ అయితే ఎక్కడ రాలేదు. అండ్ vallabhaneni vamsi కనుక ఈ హెల్త్ గ్రౌండ్ పైన బయటకు వస్తే మళ్ళీ ఒకప్పుడు సత్యవర్ధన్నే బెదిరించి ఏంటి అతను నాకు ఒక ఎస్సీ క్యాండిడేట్ అని కూడా ఆలోచించకుండా బెదిరించి తప్పుడు వాంగ్మూలాలు ఇచ్చి టార్చర్ చేంబర్స్లో పెట్టి హింసించి అండ్ అతన్నే మై హోమ్లో తీసుకెళ్ళిపోయి అక్కడ అతన్ని అంత హింసించిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఎవిడెన్సెస్ని తారుమారు చేయడా? అండ్ vallabhaneni vamsiకి పోని ఇదొక ఫుల్ స్టాప్ చర్య కానే కాదు.
సిట్ అనేది ఒకటి ఏర్పాటు చేశారు vallabhaneni vamsi ఇష్యూలో. గన్నవరంలో ఎంతెంత దోచుకోబడ్డాడు, ఎన్నెన్ని సమస్యలు ఉన్నాయి, భూదందాల దగ్గర నుంచి స్కాముల దగ్గర నుంచి ఇసుక మాఫియాల దాకా మొత్తం తవ్వుతున్నారు. అండ్ ఫర్దర్గా వంశీకి ఉన్న బాధితుల సంఖ్య చాలా ఎక్కువ అని అందరూ అంటున్నారు. వంశీ కింద నలిగిపోయిన కుటుంబాలు, రాష్ట్రంలో ఉన్న ఆ కాన్స్టిట్యుయెన్సీ ప్రతి ఒక్కటి లైమ్ లైట్లోకి ఇష్యూస్ సాల్వ్ అయ్యేటప్పటికి ఇంకెన్ని కేసులు పడతాయో, ఇతని ఆరోగ్యం ఎలా ఉంటుందో గాడ్ నోస్, నో బడీ నోస్. ఈ పర్టికులర్ ఇష్యూలో మనం చూసుకుంటే కనుక vallabhaneni vamsi vallabhaneni vamsi hearsay rumours social మీడియాలో అవ్వనివ్వండి, వినికిడి వర్గాల ద్వారా అవ్వనివ్వండి, విశ్వసనీయ వర్గాల ద్వారా అవ్వనివ్వండి, విన్నది ఏంటంటే రాజకీయాలకి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాడు. ఒకవేళ vallabhaneni vamsi రాజకీయాల నుంచి వెళ్ళిపోయి వైకాపా పార్టీ నుంచి జెండా పీకేసి రాజీనామా చేసేసి తను గనక వెనుదిరిగి వెళ్ళిపోయాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఎలివేషన్ అంతా పుస్ అయిపోయినట్టే. I think vallabhaneni vamsi ఒకవేళ ఈ చర్య తీసుకోవడం పర్సనల్లీ అతనికి చాలా మంచిది. ఎందుకంటే గన్నవరంలో అతనికి ఉన్న వ్యతిరేకత మామూలు వ్యతిరేకత కాదు. ప్రతి ఒక్కళ్ళు మేము ఇతని చేత బాధింపబడ్డాం, లేకపోతే వీళ్ళ అనుచరుల చేత బాధింపబడ్డాం, లేకపోతే ఎంఆర్ఓల చేత బాధింపబడ్డాం అనే సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. vallabhaneni vamsi మళ్ళీ రాజకీయాల్లోకి వస్తే గనక గన్నవరంలో మాత్రం అంత ఆదరణ ఇతనికి ఖచ్చితంగా లభించదు. వేరే కాన్స్టిట్యుయెన్సీ ఎత్తుక్కుని వెళ్ళాల్సిన పరిస్థితి. కానీ ఇలాంటి వినికిడి రూమర్స్ ఏదైతే ఉన్నాయో, vallabhaneni vamsi రాజకీయాల నుంచి బయటకు వెళ్ళిపోతున్నాడన్న మాటలు ఏవైతే ఉన్నాయో, ఈ మాటలకి ఖచ్చితంగా అతని క్యాడర్ మాత్రం నిరుత్సాహానికి గురవుతుంది. ఎందుకంటే వంశీ చెప్పాడు, వంశీ ఉన్నాడు, వంశీ చూసుకుంటాడు, వంశీ చెప్తేనే మేము వెళ్తాం అన్న గ్యాంగ్ ఏదైతే ఉందో, విధ్వంసాలకు పాటుపడిన గ్యాంగ్, వాళ్ళకు ఒక స్వస్తి పలుకుతారు ఇలాంటి కనుక జరిగితే. అండ్ ఒకవేళ వంశీ బయటకు వచ్చి లేదు నేను మళ్ళీ రాజకీయాలే చేస్తాను అని చెప్పి ముందుకు వచ్చి ఉంటే కనుక, మళ్ళీ వస్తే కనుక దాన్ని ఎవరూ మార్చలేరు. అండ్ ఇలాంటి సిచ్యువేషన్స్లో అరెస్ట్ అవుతున్న క్యాడర్ ఆఫ్ పీపుల్ అందరినీ చూసుకుంటే కనుక vallabhaneni vamsi అవనండి, లేకపోతే బోరుగడ్డ అని ఇలా సెకండ్ గ్రేడ్ అనుకోండి, let's not go into that grade. ఆఖరికి నిన్న లిక్కర్ కేసుల్లో వెళ్ళిన రాజ్ కసిరెడ్డి అవనిండి, దొరికి ఎక్కడో వెల్నెస్ సెంటర్లో దొరికిపోయిన గోవిందప్ప బాలాజీ అవనిండి, ఆఖరికి నిన్న వాలంటరీగా సిట్కి ఇన్నాళ్ల తర్వాత ధైర్యంగా వెళ్ళిన ఎక్స్ కన్ఫర్డ్ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి అవనిండి, ఓఎస్డి కృష్ణమోహన్ అవనిండి, వగేరా వగేరా పేర్లన్నీ బయటకు వస్తున్నాయి. వీళ్ళందరూ వెళ్తున్నారు, పెద్ద పెద్ద స్కాముల్లో ఇరుక్కుంటున్నారు. అండ్ కొడాలి నాని పైన కూడా ఇంకొక కేసు ఉంటాయి మోస్ట్లీ, ఎందుకంటే ఉపాధి హామీ పథకం కింద అతను చేసిన దుర్మార్గాలు చాలా పేపర్లు ప్రకటించినాయి ఆల్రెడీ, వాటి గురించి ప్రచురించినాయి, వాటి గురించి మాట్లాడుకున్నారు. హెల్త్ గ్రౌండ్ పైన ఒకటే ఎగ్జామ్ చేసుకున్నాడు. ఈ రకంగా చూసుకుంటే రోజా గారు మాత్రం విచిత్రమైన ప్రెస్ మీట్లు పెడతారు. ఎలాగంటే జగన్ ఉన్నారు, జగన్ చూసుకుంటారు, మన పెట్టిన ఫాల్స్ కేసులు, ఇవన్నీ ఫాల్స్ కేసులు అయితే మీరందరూ పరామర్శించడానికి ఎందుకు వెళ్ళలేదు?
వెళ్ళాల్సింది కదా, ప్రజాదరణ ఎలా ఉండేదో తెలిసిపోయేది అప్పటికప్పుడు. నాకు ఒక చిన్న విషయం అర్థం కావట్లే, వంశీని అరెస్ట్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయి అందగాడు వంశీ, అందుచేతనే చంద్రబాబు నాయుడు, లోకేష్ అందరూ ఇతని అందాన్ని చూసి జెలసీగా ఫీల్ అయిపోయి కేసులు పెట్టారన్నారు. Very silly and trivial reason. అసలు ఒక ఎక్స్ సీఎం మాట్లాడాల్సిన ఒక స్టాండర్డైజ్ లాంగ్వేజ్ కానే కాదు అది. బట్ ఆయన చెప్పేశారు, ఏం చేయగలుగుతాం దానికి, ఎవరైనా చేయలేం. ఆయన చెప్పేసిన ఆ భాషణ తర్వాత ట్రోల్కి గురైంది vallabhaneni vamsi. ఆయనే ఉంది, మళ్ళీ రాను కూడా రాలా, వెళ్ళిపోయారు. ఏమైపోయారండి మిగతా ఫ్రెండ్స్ అందరూ ఈయన చుట్టూ? పేర్ని నాని గారు కావచ్చు, ఇప్పుడు మాట్లాడే ఇంత సపోర్ట్ ఇచ్చే రోజా గారు కావచ్చు, లేకపోతే కొడాలి నాని గారు ఇప్పుడు రికవర్ అయ్యి పది రోజుల నుంచి వచ్చేసారు కదా, ఇరవై రోజుల నుంచి, ఎవ్వరు దాఖలాలు లేవు. ఒక్కడే నడుచుకుంటూ వెళ్తున్నాడు, ఒక్కడే నడుచుకుంటూ వెళ్తున్నాడు. పాపం అతని పక్కన మంది మార్బలం అనేది లేకుండా పోయింది. ఇంత ఆదరణ లేని వంశీ రాజకీయాల నుంచి విరమించుకుంటున్నాను, ఇంకా నేను రాజకీయాల్లో ఉండని మాటలు ఒకవేళ ఇంటే కనుక నిజమనే సంకేతాలే వినిపిస్తున్నాయి. But we have to wait and see for official confirmation. But for now Vallabhaneni Vamsi ఆరోగ్యం అయితే పాడైపోయింది. అండ్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయాడు. ఫర్దర్గా అతనికి రిలీఫ్ వస్తుందా బెయిల్ అన్న విషయంలో, లేకపోతే హాస్పిటల్ నుంచి మళ్ళీ కస్టడీలోకి తీసుకెళ్ళిపోయి రిమాండ్ పొడిగించుకుంటూ ఆల్రెడీ ఇరవై ఎనిమిది దాకా ఉంది, ఇలా పొడిగించుకుంటా పొడిగించుకుంటా తొందరగా వచ్చిన వర్షాకాలంలో కూడా జైల్లోనే ఉంటాడో ఎవరికి తెలియదు. So we have to wait and see. Thank you.